Welcome to Big Bang, this is Satish. ఏపీలో లా అండ్ ఆర్డర్పై వైఎస్ జగన్ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. జగన్కు హోంమంత్రి అనిత సవాల్ విసిరారు. బాబాయ్ హత్య 5 ఏళ్లలో శాంతి భద్రతలపై చర్చకు రెడీ అన్నారు. మరోవైపు నేటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. జగన్ అసెంబ్లీకి వస్తారా? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కుతోంది. ఏపీలో పొలిటికల్ బీపీ, ఇదే అంశంపై మనం బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ శాసనమండలి మాజీ సభ్యులు, ప్రస్తుతం అధికార ప్రతినిధిగా ఉన్న దూరపరెడ్డి జగదీష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, ఏపీ లెదర్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కాకుమాను రాజశేఖర్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. కాకుమాను రాజశేఖర్ గారు, ఆల్రెడీ ఢిల్లీలో దీక్ష చేస్తామని మీ పార్టీ అధినేత ప్రకటించారు. నిన్న గవర్నర్ని కలిశారు, శాంతి భద్రతలపై మాట్లాడారు. దానిపై హోంమంత్రి అనిత అదే స్థాయిలో రెస్పాండ్ అయ్యారు. ఆమె ఏం కామెంట్స్ చేశారు, దానిపై మీరేం రెస్పాండ్ అవుతారు అనేది ఖచ్చితంగా మీకు అడుగుతాను. అంతకంటే ముందు ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఖచ్చితంగా గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాం, శాంతి భద్రతల అంశమే మాకు ప్రథమ ప్రాధాన్యం అని మీ పార్టీ అధినేత మొన్న ఒక అనౌన్స్మెంట్ చేశారు వినుకొండలో. ఈ నేపథ్యంలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి హాజరవుతారా, హాజరవరా?
Good morning sir.
Good morning అండి.
మిత్రులు జగదీష్ గారికి ముందుగా నమస్కారాలు, 10TV ప్రేక్షకులకు కూడా నమస్కారాలు. ఈరోజు సార్ జరిగేటువంటి అసెంబ్లీకి సంబంధించి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు అందరూ. ఇప్పుడు అదేమి సీక్రెట్ గా జరుగుతున్నటువంటి వ్యవహారం కాదు. మరి ఇప్పటి వరకు వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మరి ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ లేదా అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మరి మేనిఫెస్టోలు ఏదైతే పెట్టారో సూపర్ 6 కానీ, దీన్ని అనేకమైనటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చే దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా వచ్చిన మరుసటి రోజు నుంచే మరి ఈ యొక్క విధ్వంసాలు, దాడులు, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. అంటే ఇప్పటి వరకు చూస్తే ఒక్కసారిగా చూస్తే మరి ఇప్పటికే 36 హత్యలు జరిగింది, 300 పైగా హత్యాయత్నాలు, లేదా 490 ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, 560 ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, పార్టీ ఆఫీసులు కూల్చివేత, వైఎస్ఆర్ విగ్రహాలు కూల్చివేత, మరి దాదాపు 37 మంది ఈ యొక్క కూటమి తెలుగుదేశం పర్టికులర్ గా వాళ్ళ వేధింపులు భరించలేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లోని అనేక మంది మరి రాష్ట్రాన్ని కూడా వదిలి వలసపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్ని ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావన అనేటువంటిది తీసుకురావడం జరుగుతుంది. అలాగే గవర్నర్ గారికి కూడా విన్నవించారు. ఆ తర్వాత మరి ఢిల్లీలో కూడా ధర్నా చేయాలి అనేటువంటిది. మరి ఈ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీ కానీ జాతీయ స్థాయిలో కూడా ఈ అంశాన్ని తీసుకెళ్లాలి అనేటువంటి ఆలోచన చేస్తాం
అంటే ఢిల్లీలో ధర్నా ప్రకటనపై నిన్న హోంమంత్రి అనిత రెస్పాండ్ అయ్యారు. లా అండ్ ఆర్డర్పై జగన్ ఢిల్లీ వెళ్తే నేను ఢిల్లీ వెళ్ళే తేల్చుకుంటా, బాబాయి హత్య 5 ఏళ్లలో శాంతి భద్రతలపై నేను చర్చలకు రెడీ, గత నెల రోజుల పాలనపై నీతో చర్చించేందుకు నేను వస్తా, ఢిల్లీలోనే చర్చకు జగన్ సిద్ధమా? ఇది డైరెక్ట్గా హోంమంత్రి అనిత విసురుతున్న సవాల్.
సార్. ఇప్పుడు హోంమంత్రి గారు తానుకున్నటువంటి హోదాని మర్చిపోయి ఈ చౌకబారు మాటలు మానుకోవాలి. ఎన్నికలప్పుడు లేదా అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఎన్ని మాటలైనా మాట్లాడొచ్చు, ఎన్నికల సమయంలో ఎన్నైనా మాట్లాడతారు. కానీ ఇప్పుడు ఒక బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉండి మరి రాష్ట్ర వాళ్ళ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలాగే మాట్లాడుతున్నారు. ఇప్పటికీ అందులో నుంచి బయటికి రావాలని కోరుతున్నాను. ప్రజల్లో వాస్తవాలు గమనించాలి, జరుగుతున్నటువంటి పరిణామాల మీద స్పందించాలని మేము హోమ్ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నాం. మహిళల చూడాలంటేనే భయపడేలాగా మరి చేస్తాను అని చెప్పినటువంటి ఇదే అనిత గారు, అదే కళ్యాణ్ గారు.
అంటే రాజశేఖర్ గారు లా అండ్ ఆర్డర్ ఆమె సబ్జెక్టే కదా,
సార్
లా అండ్ ఆర్డర్ ఆమె సబ్జెక్టే. ఆమె ఏమంటున్నారంటే 4 రాజకీయ హత్యలు జరిగితే అందులో చనిపోయిన ముగ్గురు మావారే, ఆధారాలతో సహా నేను చెప్తున్నాను, ఇప్పుడు కూడా మేము మాట్లాడుతున్న అబద్ధాలే అని అంటున్నారు హోంమంత్రి అనిత.
ఖచ్చితంగా మేము అన్ని విషయాలు బయటికి చెప్తామండి, బయటికి తెలియజేస్తాము. ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎంతమంది ఆడబిడ్డల్ని మరి అన్యాయంగా మర్డర్ చేయటం, మానభంగాలు చేయటం జరిగింది, ముక్కు పాచలారినటువంటి చంటి బిడ్డలను కూడా మరి మానభంగాలు హత్యలు చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు కూడా ముచ్చుమర్రిలో బాలిక ఈ రోజు కూడా ఎక్కడుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భం ఇలాంటి ఎన్నో ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక సంఘటన, ఒక దళిత మహిళను మరి ట్రాక్టర్తో తొక్కిచ్చి హత్య చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా మహిళల మీద అన్యాయాలు, కృత్యాలు, దౌర్జన్యాలు, మానభంగాలు జరుగుతూ ఉంటే, హత్యలు జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ గారు దాని మీద కాన్సన్ట్రేట్ చేయకుండా స్థాయి మార్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఎలాగండి? జగన్మోహన్ రెడ్డి గారు నిన్నట మొన్నటి వరకు మరి ముఖ్యమంత్రిగా చేశారు. కనీసం మాజీ ముఖ్యమంత్రి గాను లేదంటే ఒక ప్రతిపక్ష నాయకుడు గాను మరొక విధంగా కనీస గౌరవంతో కూడా సంబోధించకుండా ఏకవచనంతో అనిత గారు మాట్లాడటం అనేటువంటిది ఇది సభ్య సమాజం కూడా హర్షించినటువంటి విషయం. మరి వారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మరి నాకు అర్థం కావట్లేదు.
ఓకే
దానివల్ల నష్టపోయేది కూడా వాళ్లే. ప్రజలు గమనిస్తా ఉన్నారు, వీళ్ళ యొక్క వైఖరిని ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఓకే ఓకే ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం. నేను స్ట్రైట్గా మీకు మొదటిలోనే ఒక ప్రశ్న అడిగాను, ఈరోజు అసెంబ్లీకి మీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వస్తారా రారా?
అది ఖచ్చితంగా సరైన సమయం సరైన నిర్ణయం తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అందరితోటి చర్చించి నిర్ణయం తీసుకుంటారు.
Okay okay
ఎందుకంటే అది కౌరవ సభగానే భావిస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మన బలం తక్కువైనప్పటికీ ప్రజావాణి వినిపించడానికి జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలని ఇవన్నీ కూడా మరి అసెంబ్లీ దృష్టికి తీసుకురావడానికి ఖచ్చితంగా వస్తుంది, అందులో సందేహమే లేదని ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టగలుగుతారు.
okay okay Doraparaju Jagadish గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారా రారన్న ప్రశ్నకి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివరణిస్తోంది. అసలు హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పుపడుతుంది.
సార్ సతీష్ గారు, మీకు అలాగే చర్చలో పాల్గొంటున్న రాజశేఖర్ గారికి, 10TV ప్రేక్షకులకు కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ it's a burning topic అండి.
నమస్తే సార్. నమస్తే.
నేను ఒకటే చెప్తాను, రాజశేఖర్ గారు సౌమ్యంగా ఉండి అలా మాట్లాడుతూ ఉన్నారు, కానీ వాస్తవాలైతే చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రోజు ఇంకా 5 సంవత్సరాల్లో కూడా ఒక రాక్షస పరిపాలన చేసిన దాని తాలూకా ఎఫెక్టే ఈరోజు ఇంకా ఈ జరుగుతున్నవన్నీ. వీటిని ఇంకా అదుపులో పెట్టడానికి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇవాళ హోమ్ మినిస్టర్ గారు అనిత గారు కానీ, మిగతా అందరూ కూడా సాయశక్తిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా దీనికి జవాబు సమాధానం కూడా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంది. 5 సంవత్సరాల తాలూకా నిరంకుశ పరిపాలనలో అసలు ఏమవుతుంది అనేది ఆయన చూడకుండా, ప్రజల్లోకి రాకుండా, వ్యవస్థలన్నింటినీ పూర్తిగా నిర్వీర్యం చేయటం కాకుండా ఒక రాక్షస పాలన జరిగింది. ఎన్ని ఇప్పుడు వీళ్ళు ఫోటోలు పెడతారు, ఇవి పెడతారు. అలాగైతే ఫోటోలు చూసుకుంటే మరి బాబాయ్ గారి హత్య గురించి అప్పుడే తెలిసేవచ్చు ఎవరెవరు నిందితులు అందరూ. వాటిని మాట్లాడటం లేదు సమాధానం. అందుకే నేను చెప్తున్నాను, మన వైపు ఇవాళ మా వైపు వేలు చూపిస్తే మిగతా 4 వేలు కూడా అతని వైపే చూపిస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు వీటన్నిటికీ కారకులు. ఈరోజు అన్ని పనులు చేసేసి ఈవేళ దెయ్యాలు వేదాలు వలిస్తున్నట్టు ఈవేళ ప్రజాస్వామ్యం కూని అయిపోతా ఉంది, లేకపోతే హత్యలు జరిగిపోతా ఉన్నాయి. మీరు విశ్వసనీయత ప్రజల్లోనే కోల్పోయారు. ప్రజల్లో కోల్పోయిన తర్వాత ఇవాళ సామెత ఒకటి ఉంది ఇంగ్లీష్లో, no use in splitting over crying over spilt milk. ఇవాళ అరుపులు అరుస్తా ఉంటే, బేదరుపులు అరుస్తా ఉంటే ఎవరు చూస్తారు? ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేస్తే ఏం జరుగుతా ఉందండి? మీరు ఎక్కడ ఇవాళ ప్రపంచంలో అంతా కూడా ఎక్కడేం జరిగినా అందరికీ తెలుస్తుంది. మీరు ఢిల్లీకి వెళ్ళి జరిగినంత ధర్నా చేసినంత మాత్రాన ఏమీ జరిగిపోదు. ఇంకోటి చెప్తాను నేను, అసెంబ్లీ ధైర్యం ఉంటే అసెంబ్లీలోకి వెళ్ళాలి, ఫైట్ చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం లేదనుకుంటాను. అందుకే 24నేమో ఢిల్లీలో అసెంబ్లీ నడుస్తూ ఉంటే ఢిల్లీలో ధర్నా ఏంటండి? పార్లమెంటు ఆగస్టు 13 దాకా జరుగుతుంది, మీరు తర్వాత అసెంబ్లీ అయిన తర్వాత వెళ్ళొచ్చు కదా.
ఇలాంటి వీటికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రభుత్వం కానీ భయపడే పరిస్థితి లేదు. వాస్తవాలు ఇప్పుడు మా మినిస్టర్ గారు ఏం ఛాలెంజ్ చేశారో అందరం అదే ఛాలెంజ్ చేస్తాం. మొన్న మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరు ఎలాంటి దారుణాలు చేసినా కూడా దానికి శిక్షార్హులు అవుతారు, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ ఎవరు చేసినా కూడా అని చెప్పి మా నాయకులు ఇచ్చిన స్టేట్మెంట్ వచ్చిన నెల రోజుల్లోనే స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో ఎప్పుడైనా ఏదైనా కూడా మా వాళ్ళు తప్పు చేసి నేను శిక్షిస్తానని ఒక మాట ముఖ్యమంత్రిగా మాట్లాడారండి? ఏం మాట్లాడతారు? మాట్లాడే అర్హత కూడా కోల్పోయారు. ఇవాళ సమాజం ఇప్పుడు గంజాయి, అన్ని డ్రగ్స్ అన్ని కలిపి ఈ సమాజంలో వచ్చేసిన తర్వాత ఆటోమేటిక్ గా క్రైమ్ రేట్ కూడా పెరిగిపోతుంది. మీరు రాజకీయ హింసనే మొదలు పెట్టారు. రాజకీయ హింసతో ఎంతో మందికి తప్పుడు కేసులు పెట్టి ఒక తప్పుడు సంకేతాలు ఇచ్చి సమాజాన్ని ఆ విధంగా పాడు చేశారు. ఒక్కరోజు ఓవర్ నైట్ మారిపోదు కదా, దాని ఎఫెక్ట్ ఇవన్నీ. అంచేత టైం పడుతుంది. ఖచ్చితంగా ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు, చేస్తాం. రాజశేఖర్ గారు మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాం, పరిపాలన మీద, సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి బ్రహ్మాండంగా ఉంది. ఈ నెల రోజుల్లోనే ఏదైతే మా ఉమ్మడి మేనిఫెస్టో, ఎన్డీఏ మేనిఫెస్టో ఏదో ఉందో ప్రతిదీ అంశాల వారీగా కేటగిరికల్ గా స్పష్టంగా ఇవాళ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ కానీ, డెవలప్మెంట్ కానీ, మీరు చేసే రోడ్లు గుంతలు కానీ ఇవన్నీ కప్పడానికి, మీరు చేసే గాయాలను కూడా కప్పడానికి ఇవాళ మాన్పించడానికి మా ప్రభుత్వం పనిచేస్తా ఉంది, మా నాయకులు పనిచేస్తా ఉన్నారు, అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారు. కానీ అసలు ఏం మాట్లాడుతున్నారండి? మా నాయకులు ఎంత బాధ్యతగా చెప్తున్నారు. మనకు ప్రజలు బాధ్యత ఇచ్చారు, బాధ్యతను నెరవేర్చాలి. ఇసుకలో కానీ ఎక్కడ కానీ ఎవరు కానీ మీరు ఇంటర్ఫీర్ కాకండి అని మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మీకు ఆ ధైర్యం ఉందండి? 5 ఏళ్ళలో మీరు ఎప్పుడైనా చేశారండి? మీరే దోచేశారు. దోచేసిన తర్వాత మీరు ఇంకేం సమాజానికి మెసేజ్ ఇస్తారు? అంచేత ఇవాళ మీరు గవర్నర్ గారిని కలిసినా, పార్లమెంట్ లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీలో ధర్నా చేస్తే ఏమవుతుందంటే మీ తప్పులు మీకే తెలుస్తాయి.
అంటే 30కి పైగా హత్యలు జరిగాయి, 300కు పైగా సంఘటనలు జరిగాయి, అత్యాచార యత్నాలు జరిగాయి, ఆస్తుల ధ్వంసం జరిగింది.
ఖచ్చితంగా మా నాయకురాలు ఏదైతే ఇవాళ గారు అన్నారో ఢిల్లీలో మాట్లాడితే మా వాళ్ళు వచ్చి మాట్లాడతారు, అప్పుడు పూర్తిగా ఇదైపోతుంది.
ఇది ముఖ్యమంత్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చదువుతున్న లిస్టు.
ఐదేళ్లలో మీరు ఎక్కడైనా ఏదైనా చేశారా? కేసులు మాఫీ చేసుకోవడానికి, కేసుల గురించి మళ్ళీ ప్రస్తావన రాకుండా ఉండడానికి మీరు 5 ఏళ్లు ఢిల్లీలో రాజీ పడిపోయారు, కేంద్ర ప్రభుత్వంతో రాజీ పడిపోయారు. ఈవేళ మాట్లాడతారు. మీకు అవకాశం ప్రజలు ఇచ్చినప్పుడు అవకాశాలను విడిచిపెట్టడమే కాకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి శాంతి భద్రతలు అన్ని ఎక్కడున్నాయన్న పరిస్థితి ప్రజలు భయపడ్డారు.
ఓకే.
అందుకే సైలెంట్ రెవల్యూషన్. 11 మందికి దిగజారిపోయారంటే మీకు అర్థం కావట్లేదు, మీరు రాజీ పడలేకపోతున్నారు. అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత మీ మీద ఉంది.
ఓకే.
ఎంత వ్యతిరేకత ఉందన్నది ఒకసారి అర్థం చేసుకుంటే you keep quiet.
Okay
కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు కామ్గా ఉండండి.
right. Rajasekhar
జరిగిన దానికి ఆత్మ పరిశీలన చేసుకోండి.
గారు ఇంకా వాస్తవం గ్రహించట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు.
ఆత్మ పరిశీలన చేసుకొని అప్పుడు మీకు టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడడానికి ఏమైనా ఉంటే అప్పుడు మీకు ఏమైనా అవకాశం ఉంటే మాట్లాడచ్చు, అంతేగాని
నిజంగా ప్రజా సమస్యలపైన శ్రద్ధ ఉంటే అసెంబ్లీకి వచ్చి ఫైట్ చేయాలి. ఇది జగదీష్ గారు అంటుంది.
సార్ సార్ నువ్వు వాస్తవాలు గ్రహించలేకపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటున్నారు ఓటమి గురించి మాట్లాడుతూ.
అవునండి.
వాస్తవాల్ని ప్రజలు ఆల్రెడీ గమనించారండి. వీళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో ఒకటికొక్కటిగా విఫలమవుతున్నారు అనేటువంటి మాట ప్రజలు గమనిస్తానున్నారు. నిరుద్యోగులకి నిరుద్యోగ వృత్తి అన్నారు ఇది, లేదా ఫ్రీ బస్సులు అన్నారు ఇది, ఇంతవరకు ఆ ప్రారంభించే పరిస్థితి లేదు. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, అది రద్దు చేయకుండా మేము ఏదైతే ప్రవేశపెట్టామో, మేము ఏదైతే ప్రతిపాదన చేశామో జీపీఎస్ నే కొనసాగిస్తూ జీవో విడుదల చేశారు. ఇలాంటివన్నీ ఆల్రెడీ ప్రారంభించారు, ప్రజలు తెలుసుకున్నారు. వీళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు వాగ్దానాలు అమలుకు సాధ్యం కానటువంటి వాగ్దానాలు ఇచ్చారు అనేటువంటి మాట. మేము అంత రాక్షస పరిపాలన చేస్తే 40% మాకు ఎలా ఓటింగ్ వస్తుంది? అన్ని పార్టీలు కలిస్తే ఏ ఒక్క పార్టీ కూడా 40% ఓటింగ్ వచ్చినటువంటి పరిస్థితుల్లో లేనే లేదు. కాబట్టి ఇప్పుడు జయాపజయాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, రాజకీయాల్లో ఓటములు ఉంటాయి, విజయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
2019 ఎన్నికల్లో కూడా టీడీపీకి టెంటేటివ్గా 40% ఓటింగ్గా వచ్చింది.
మరొక మాట తర్వాత సార్, నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను సార్. ఇప్పుడు మరి అనిత గారు కూడా అదేమంటే మరి బాబాయి హత్య, బాబాయి హత్య, బాబాయి హత్య ఎప్పుడు జరిగిందండి? వివేకా గారి హత్య జరిగింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది సార్. ఆ రోజు ఎందుకు వీళ్ళు కేసులు కట్టలేదు? ఆ రోజు ఎందుకు వాస్తవాలు మరి ఉంటే బయట పెట్టలేదు చెప్పమానండి. ఇప్పుడు సిబిఐ దర్యాప్తు జరుగుతుంది, అది సిబిఐ దర్యాప్తు జరిగినప్పుడు ఎవరు జోక్యం చేసుకునే పరిస్థితి లేదు. దాని గురించి ఇంకా పదే పదే అదే మాట్లాడి కాలయాపన చేసి లేదా ఉన్నటువంటి పరిస్థితుల్ని మరుగుపరిచే విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను వదిలిపెట్టేసి తొంగలో తొక్కి ఇప్పుడు కేవలం కాలయాపన చేయడానికి ఈ అంశాలన్నీ తీసుకొచ్చేసి మాట్లాడటం ఏంటండి అది?
ఓకే.
ఢిల్లీ పోయినా ఏం చేయలేరు, గవర్నర్ దగ్గరికి పోయినా ఏం చేయలేరు, పార్లమెంట్కి పోయినా ఏం చేయలేరు. అసలు ఎవరు ఏం చేయలేదు. ఏం చేయాలో ఎప్పుడు చేయాలో ప్రజలు నిర్ణయిస్తారు ఖచ్చితంగా.
అంటే రాజశేఖర్ గారు ద్వారపురెడ్డి జగదీష్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఏంటంటే అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడు అసెంబ్లీ సెషన్కి హాజరవ్వాలి, తర్వాత అయినా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసుకునే రైట్ ఏ రాజకీయ పార్టీకి ఉన్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాదనట్లేదు. కానీ అసెంబ్లీ సెషన్స్ జరుగుతున్నప్పుడే బుధవారం అంటే 24th మీరు ఢిల్లీలో దీక్ష పెట్టుకోవడం కరెక్టేనా? అసెంబ్లీలో మీకు ఇచ్చిన మ్యాండేట్ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ పార్టీ అధినేత కూడా ఆల్రెడీ గెలిచారు. ఈ ఇష్యూని అసెంబ్లీలో రేజ్ చేయొచ్చు కదా. Point number 1. Point number 2, నిన్న స్వయంగా హోంమంత్రి అనిత ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఆమె ఏమన్నారంటే శాంతి భద్రతల పైన ఆల్రెడీ మేము ఒక శ్వేతపత్రం విడుదల చేశాం, దీనిపైన అసెంబ్లీలో చర్చిస్తున్నాము, అది కూడా ఎజెండాలో ఉందని ఆమె చాలా స్పెసిఫిక్గా చెప్పారు. అంటే అసెంబ్లీలో చర్చ ఉన్నప్పుడు మీరు హాజరయ్యి చర్చించడంలో తప్పులేదు కదా. అలాగే మీరు ఎప్పుడైతే ఢిల్లీ దీక్ష పెట్టుకున్నారో 24న, అదే 24న అసెంబ్లీలో శాంతి భద్రతలపై విడుదల చేసిన శ్వేతపత్రంపై చర్చ, ఆ చర్చలో పాల్గొని అసెంబ్లీ సాక్షిగా నిజంగా అధికార పక్షం తప్పు చేస్తే మీరు ఎత్తి చూపించవచ్చు కదా. లేదంటే సంఘటనలపైన అధికార పక్షం నుంచి ఒక సమాధానం కూడా మనం తీసుకోవచ్చు కదా. అవకాశాన్ని ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జారు విడుచుకుంటుంది?
సార్, ఇప్పుడు పార్లమెంటు అంటే వాళ్ళకి పార్లమెంట్ లో మాట్లాడినా లెక్కలేదు, ప్రెసిడెంట్ కి చెప్పినా లెక్కలేదు, గవర్నర్ కి చెప్పినా లెక్కలేదు. అసెంబ్లీలో అసలు మా గొంతు నొక్కేటువంటి ప్రయత్నం ఏ మేరకు చేస్తారో మీరు ఒకసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ప్రతి కూడా గమనించాల ఉన్న పరిస్థితులు. వాళ్ళ ఆ విధమైనటువంటి యాటిట్యూడ్ తోటి ఈరోజు పోతా ఉన్నారు వాళ్ళు.
ఓకే
ఢిల్లీలో పెట్టారంటే అసెంబ్లీ సమావేశాలు అనేది ఇదే ప్రారంభం కాదు, ఇదే ఆఖరి కాదు.
ఓకే.
5 సంవత్సరాలు జరుగుతూనే ఉంటాయి.
అంటే అసెంబ్లీకి అసలు వెళ్ళరా?
ప్రజల పక్ష ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చకపోతే ఖచ్చితంగా మేము అండగడతాం.
అంటే అసెంబ్లీకి అసలు వెళ్ళరా? మీ పార్టీ అధినేత కానీ మీరు గెలిచిన మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి వెళ్ళరా?
కానీ ఇప్పుడు ఈ యొక్క చర్చ సార్, ఇప్పుడు ఈ యొక్క చర్చ ఖచ్చితంగా మేము కూడా అసెంబ్లీలో మాట్లాడతాం. ఈ రోజు ఏం అయిపోదు, 24 అయిపోయేదేం కాదు ఇది.
ఓకే
కాబట్టి మీరు ఎప్పుడు మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో తెలుగుదేశం పార్టీనో మరొక పార్టీనో చెబితే వింటానికి మేము లేము. మా ఆలోచన ప్రకారం, ఎందుకంటే ఈ రాష్ట్రంలో తాలిబన్ల పాలనని మరి కేంద్రం దృష్టికి దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ అంశాలని దేశవ్యాప్తంగా కూడా తీసుకెళ్లాలి అనేటువంటి ఉద్దేశంతో అన్ని పార్టీలు కూడా కూడగొట్టి మరి అందరితోటి కలిసి మరి మేము ఈ అంశాలని మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాలనేటువంటి.
ఓకే ఓకే రైట్ జగదీష్ గారు, ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా సందర్భం వచ్చినప్పుడు ఈ శాంతి భద్రతల అంశం పైన, ప్రజా సమస్యలపైన మాట్లాడతాం. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఈ స్థాయిలో దిగజారిపోయన్న అంశాన్ని దేశవ్యాప్తంగా తెలియజేయాలన్నది మా ఉద్దేశం. అందుకే ఢిల్లీలో దీక్ష చేస్తున్నాము, రాష్ట్రపతిని కలవడానికి ప్రయత్నిస్తున్నాము, ప్రధానిని కూడా కలిసి ఫిర్యాదు చేస్తాము. ఆల్రెడీ మనం తెలుసు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి లేఖలు కూడా రాశారు.
లేఖలు రాశారు, గవర్నర్ గారు నిన్న కలిశారు, ఆయనతో చెప్పుకుంటారు మరి రేపు నేను రాలేను సార్ అని చెప్పుకుంటారు.
అవును.
అందుకే నిన్న గవర్నర్ గారిని కలిశారు. ఒకటి చెప్తాను సార్, రాజశేఖర్ గారు అంటున్నారు కౌరవ సభ అని. అసలు ఫస్ట్ సెషన్ అండి ఇవాళ. అసలు ఈ సభ ఎలాగుంటుందో కూడా తెలియకుండానే, అందులో రాకుండానే మాట్లాడుతా ఉన్నారు. ఏమనుకోవాలండి వీళ్ళని? ఇంకొకటి, మొన్న ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా మా నాయకులు ఎప్పుడు హుందాగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు హుందా రాజకీయాలు చేశారు కానీ ఇలాంటి తప్పుడు రాజకీయాలు చేయలేరు. అందుకే ఆయనకు అపోజిషన్ లీడర్ గా లేకపోయినా కూడా ఆ రోజు ఆయనకి ప్రమాణ స్వీకారంలో ప్రయారిటీ ఇచ్చి ముందిచ్చి పంపించారు. ఇవాళ రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని, వచ్చిన తర్వాత అప్పుడు ఏమవుతుందో అప్పుడు మాట్లాడమనండి. అసలు రాకముందే భయపడిపోయి సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవుతా ఉన్నారు.
ఎస్కేప్ అయిన వాళ్ళు వీళ్ళేమండి, ఏదో ఒకసారి అయ్యారు, అందుకే వన్ టైం వండరు. మీకు భవిష్యత్తులో మళ్ళీ ఈ పార్టీ కానీ నాయకులు కానీ చెప్పుకోవడానికి కూడా ఇక్కడ ఏం లేదు. అంచేత అసలు రాకుండా కౌరవ సభని మాట్లాడటం అన్నది చాలా దారుణం అని వాళ్ళు మాట. ఇప్పుడు ఇంకా ఎప్పుడు ఇప్పుడు వాళ్ళే అంటున్నారు టైం వచ్చింది దేశవ్యాప్తంగా చేస్తామని. మరి టైం వచ్చింది కదా, మీకు అసెంబ్లీ పెట్టాం కదా, ఇంతకన్నా ఏంటండి? అసెంబ్లీలో మీరు ఎంత మాట్లాడాలంటే మాట్లాడండి. మీకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వకపోతే, లేకపోతే అప్పుడు మీరు బ్లేమ్ చేయండి. అసలు అసెంబ్లీకి రాకుండా వస్తామో రామో కూడా ఎంత ఆత్మన్యూన్యతతో ఉన్నారంటే ఇప్పుడు కూడా సెషన్స్ ఇప్పుడు స్టార్ట్ అయిపోద్ది ఇంకో 1 అవర్ లో, ఇప్పుడు కూడా వెళ్తారో లేదో కూడా తెలియదు. అంత ఆత్మన్యూన్యతతో ఉన్నోళ్ళు ఏం ప్రజల కోసం వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ కోసం, వాళ్ళ గురించి కానీ ప్రజల కోసం ఆలోచించే పరిస్థితి. 5 ఏళ్ళు ఒక సామెత ఉంది, రోమ్ నగరం కాలిపోతుంటే నీరో చక్రవర్తి పిడియలు వాయించుకున్నాడట. 5 ఏళ్ళు తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చున్నారు, రాష్ట్రం కాలిపోతున్నా ఏమవుతున్నాయి, ఆ ఒక ప్రెస్ మీట్ లేదు, ప్రజల్లోకి రాలేదు, ఏమీ లేదు, పరదాల చాటును తిరిగారు. ఇప్పుడు ఒకసారి జనంలోకి వచ్చి ఆవేశం పుట్టేసి ఏదో అయిపోదామంటే అది ఎక్కడవుతుంది? ఇది ఎక్కడవుతుందండి ఇది?
రాజశేఖర్ గారు,
అంచేత ఇవాళ వాళ్ళ దగ్గర ఏ సమాధానం లేదు. మనకేదో చెప్పాలి కాబట్టి మాట్లాడాలి కాబట్టి, కానీ నిజంగా లా అండ్ ఆర్డర్ గురించి చర్చ రమ్మనండి.
ఓకే
ఇలా 5 ఏళ్ళు ఈ లా అండ్ ఆర్డర్ ఏముంది, ఎలాగుంది, ప్రజలందరికీ తెలుసు అది.
ఓకే రైట్. కాకుమాను రాజశేఖర్ గారు, లా అండ్ ఆర్డర్ పైన ఖచ్చితంగా చర్చ జరుపుతాము. రెండోది, హుందా రాజకీయాలు చేయటం చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి అలవాటు. అందుకే అసెంబ్లీ ప్రమాణ స్వీకారం సమయంలో కూడా అదే తరహాగా మేము వ్యవహరించాము. ఈసారి సెషన్స్లో కూడా అదే తరహాగా వ్యవహరిస్తాము. రాకముందే ఆరోపణలు చేయటం, అబండాలు వేయటం ఎంతవరకు కరెక్టు? రెండోది, 24న శాంతి భద్రతలపై చర్చిస్తామని స్వయంగా హోంమంత్రి ప్రకటించినప్పుడు ఆ చర్చలో పాల్గొనకుండా పారిపోవటం ఏంటి? ఇది జగదీష్ గారు స్ట్రైట్గా అడుగుతున్నది.
సార్ ఇప్పుడు నాకు అర్థం కాని అంశం ఏంటంటే, వీళ్ళ పరిపాలన 14 నుంచి 19 దాకా వీళ్ళు ఎంత హుందాగా ఉన్నారో, ఏ విధమైనటువంటి పరిపాలన చేశారో, ఏ విధమైనటువంటి వ్యవహారాల అసెంబ్లీ సెషన్స్ లో నడిపించారో చూసాం. అదే కొత్త విషయం కాదు అది. రేపు జరగబోయేది కూడా అంతకన్నా ఏముంటది? ఏముండదు. అయినప్పటికీ కూడా ప్రజలు సమస్యలు తీసుకెళ్లేటువంటి విషయంలో ఈ లా అండ్ ఆర్డర్ అంశాలు కానీ ఖచ్చితంగా మేము ప్రస్తావిస్తాం. ఈ ప్రభుత్వాన్ని వీళ్ళు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చేదాకా మేము వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మేము మాట్లాడతాం. వీళ్ళు ఎందుకు రామని అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు టైం వచ్చింది కదా, ఈవేళ వస్తారా లేదా చెప్పండి సార్.
వస్తాము.
ఇంకెప్పుడు టైం వచ్చింది కదా,
కాదు, ఇప్పుడు టైం వచ్చింది
అయితే
ఇవాళ వస్తారా లేదా చెప్పండి.
కదా.
ఎప్పుడో మాట్లాడతాం, ఎప్పుడో చర్చిస్తాం అంటే కాదు, మేము ఇన్వైట్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని రమ్మంటున్నాం, చర్చికి రండి అని పిలుస్తున్నాం మేము.
రెండోది, అసెంబ్లీ ఆల్రెడీ ఒకసారి సమావేశమైంది, అది కేవలం ప్రమాణ స్వీకారం, సభ్యుల ప్రమాణ స్వీకారం కోసం. కానీ ఈరోజు సెషన్ జరుగుతోంది, ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ తర్వాత అక్టోబర్లో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తోంది.
సార్
ఈ సందర్భాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
సార్ వాళ్ళు సార్ బడ్జెట్ పెట్టలేని దుస్థితిలో ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది సార్. బడ్జెట్ పెట్టలేని దుస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. బడ్జెట్ పెట్టమనండి, పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టమనండి వాళ్ళని.
వాళ్ళు ఇచ్చినటువంటి హామీలేంటి, లేదా మేము అప్పులు చేశామని వాళ్ళు ప్రగల్భాలు బలికి ఎన్నో అప్పులు చేశామన్నారు, అవన్నీ ప్రూవ్ చేయమనండి. అవి ప్రూవ్ చేయాలంటే ఇప్పుడు వాళ్ళు దాదాపు మరి 11 లక్షల కోట్లు 12 లక్షల కోట్లు అప్పులు చేశారు అన్నారు కదా, మరి దానికి తగ్గట్టుగా మరి బడ్జెట్ ప్రవేశపెట్టమనండి, మేము చేసిన అప్పులు ఏంటో చూపించమనండి, మేము పెట్టిన ఖర్చులు ఏంటో చూపించమనండి. ఎవరి కోసం ఒకటి పైసా కూడా దుర్వినియోగం కాకుండా ప్రజలకు చేరింది తప్పితే ఎక్కడ కూడా పొరపాటు అనేటువంటిది జరగలేదు. సరే, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకోమనండి. తర్వాత law and order situation issue ఖచ్చితంగా మాట్లాడతాం.
ఓకే.
ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఒక్కటిసారి మీరు ఒకటి గమనించాలని కోరుతున్నాను సతీష్ గారు. ఇప్పుడు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక అసెంబ్లీలో వచ్చినంత మాత్రానే ఇది ప్రజలకు తెలుస్తుంది అనుకోవడానికి ఏం లేదు. ఆల్రెడీ ప్రజలు చూశారు, చవి చూశారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మడ్డల్ని, మానభంగాల్ని మరి ఏ విధంగా విధ్వంసాలు జరుగుతున్నాయి ప్రజలు గమనిస్తా ఉన్నారండి, రోజు గమనిస్తున్నారు.
అంటే కాకుమాను రాజశేఖర్ గారు ఓకే, తెలుగుదేశం పార్టీ నేతల వ్యాఖ్యలను ఒక్క నిమిషం పక్కన పెడదాం.
అసెంబ్లీలో ప్రత్యేక
కానీ మీరు ఎప్పుడైతే ఢిల్లీకి లేఖ రాశారో, ఢిల్లీలో దీక్ష చేస్తామని ప్రకటన చేశారో, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి వెంటనే రెస్పాండ్ అయ్యారు, మంత్రి సత్యకుమార్ వెంటనే రెస్పాండ్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో ఢిల్లీలో మీకు ప్రధాన అపాయింట్మెంటు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరుకుతుందని భావిస్తున్నారా? కేంద్రం విషయంలో నేను కూడా లేఖ రాస్తాను, నేను కూడా వాస్తవాలు చెప్తానని పురంధరేశ్వరి అన్నారు. ఢిల్లీలో నేను కూడా తేల్చుకుంటానని హోంమంత్రి అనిత అంటున్నారు.
సార్, ఇప్పుడు ప్రజల మీద గౌరవం ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే అపాయింట్మెంట్ ఇస్తారు సార్. ప్రజల మీద అభిమానం, గౌరవం లేదా వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద వాళ్ళ గౌరవం ఉంటే ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే కేంద్రంలో ఎవరైతే ఉన్నారో బీజేపీ, అదే పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో కూడా అధికారాన్ని పాలు పంచుకుని ఉంది. కాబట్టి మేమైతే ఇస్తాం, ఇవ్వవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఇవ్వకపోతే తర్వాత ప్రజలే నిర్ణయిస్తారు ఏం చేయాలనేటువంటిది. అయితే వాళ్ళ దృష్టికి తీసుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము తీసుకెళ్తా ఉన్నాం. అనిత గారు ఛాలెంజ్లు చేసి మేము అది ఇది అని బీరాలు పలకటం కాదు, ముందు ఆడబిడ్డల్ని కాపాడటంలో శ్రద్ధ చూపించమనండి. ఆడబిడ్డలు అన్యాయంగా ఆంధ్రప్రదేశ్ లో అన్యాయంగా మరి మర్డర్లు, మానభంగాలు, చివరికి చంటి బిడ్డల్లో కూడా మరి హత్యలు చేస్తున్న పరిస్థితులు, వాటి మీద కాన్సన్ట్రేట్, అసలు వాటి మీద వ్యాఖ్య కూడా లేదు, వాటి గురించి మాట్లాడిని కూడా మాట్లాడుతూ అసలు వాళ్ళు పరామర్శించరు.
ఓకే
ఆవిడ ఈ రోజు మరి
జగదీష్ గారు, హోంమంత్రి సవాలు విసరడం కాదు, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అగాత్యాలు, ఆడపిల్లలపై జరుగుతున్న దాడులు వీటిపైన ఖండించాలి, వీటిపైన దృష్టి పెట్టాలంటున్నారు రాజశేఖర్ గారు.
ఇంకేం మాట్లాడతామని సార్. ఇప్పుడు 30,000 మంది పైబడి, 30,000 మంది పైబడి మరి
మరి రోజు వీళ్ళు చేసే పాపాలన్నిటికీ ఫలితం ఏంది? నేను ఇందాకే చెప్పానండి, వీళ్ళు సమాజాన్ని ఆ విధంగా తయారు చేశారు.
జరిగిందన్నారు కదా, ఎక్కడున్నారు కనిపెట్టమనండి వాళ్ళని.
ఒక డ్రగ్ ప్రపంచం కింద, ఒక దీని కింద, క్రిమినల్ దీని కింద మార్చేశారు. దాన్ని మార్చడానికి ఇప్పుడు ఈ నెల రోజుల్లో చేస్తున్న చర్యలన్నీ కూడా వాటిని కట్ చేయడానికి, శాంతి భద్రతలను కాపాడడానికే ఇవాళ మా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఎక్కడైతే అక్కడ వెళ్ళి ఇమీడియట్ గా చేయటం, ఇది చేయడం, అందరిని అరెస్ట్ చేయడం, ఇది చేయడం, బుక్ చేయడం అన్ని ఇమీడియట్ గా జరుగుతున్నాయి. ఇవాళ ఒక ఇండికేషన్ కూడా ఇచ్చారు, ఎవరు ఎలాంటి చేసినా కూడా ఇమీడియట్ తప్పనిసరిగా కూడా చట్టం దాని చర్య పని పడుతుంది తప్పకుండాను అని చెప్పి ఇవాళ ఏదైతే బుక్ లో ఉందో రూల్ ఆఫ్ లా, ఆ రూల్ ఆఫ్ లా ఖచ్చితంగా ఈవేళ రాష్ట్రంలో మళ్ళీ అప్లికబుల్ అయ్యే పరిస్థితి ఖచ్చితంగా ఉంది. అందరికీ న్యాయం జరిగే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. నేనేమంటానంటే రాజశేఖర్ గారు ఎంత మాట్లాడినా ప్రజలకు అన్నీ తెలుసు. అన్ని తెలిసినప్పుడు అసెంబ్లీ దేనికండి? మరి మీరు అసెంబ్లీని ఇవాళ ఎందుకు మీరు ఇది చేస్తున్నారు? అసలు అసెంబ్లీ అనేసరికి ఎందుకు భయపడతా ఉన్నారు? అసెంబ్లీలో కదా మాట్లాడితే కదా ప్రజలకు తెలుస్తుంది మీ వాయిస్. మీకు అక్కడ ధైర్యం లేదు, అక్కడ రావడానికే ధైర్యం లేదు మీకు, మీ నాయకుడు కూడా ధైర్యం లేదు.
సార్ భయపడ్డం అనేటువంటి నటిలోనే
ధైర్యం ఉంటే ఫైట్ చేయాలండి.
జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారండి,
రండి అసెంబ్లీకి రండి, రండి మాట్లాడండి.
ఖచ్చితంగా వస్తారు, ఎండ కడతారు.
అసలు ఫస్ట్ డేకే మీరు అసెంబ్లీకి రాకుండా, మీరు మాట్లాడకుండా, మీరు ఎక్కడెక్కడో మాట్లాడతాం, ఢిల్లీలో మాట్లాడతాం, మాట్లాడితే ఎవరికి కావాలో మాట్లాడితే వారు ఇది అవుతుంది, ఏముంటుంది ఇక్కడ?
లేదు పెట్టుకోండి. మొన్నదాకా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ధర్నాలు చేశారండి
ప్రజలు, మీరు మాట్లాడుతున్నారు రాజశేఖర్ గారు, ప్రజలు ఒక మంచి రిజల్ట్ ఇచ్చారు.
Okay.
మీకు తీవ్రమైన ఇదయ్యే పరిస్థితి, అవమానం జరిగింది ప్రజల వలన. అంచేత ఇప్పటికైనా మీరు, నేనేమంటానంటే ప్రజల్లో కాన్ఫిడెన్స్ తెచ్చుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి, వాస్తవాలు మాట్లాడండి.
Okay.
ఇవాళ ఈ ప్రభుత్వం మీద మీరేదో మాట్లాడేస్తే అది ప్రజలు నమ్ముతారని మీరు అనుకోకండి. ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సంక్షేమ కార్యక్రమాల గురించి, అభివృద్ధి గురించి మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడతారు? టీచర్స్ కి మేము ఎక్కడా కూడా సిపిఎస్ రద్దు చేస్తామని ఈసారి చెప్పలేదే.
రేపు మాట్లాడుకుంటే మీరు అమ్మఒడి ఒక్కళ్ళకి ఎందుకు సార్?
లేనివి కూడా మాట్లాడుతున్నారు మీరు, మీరు చేయలేనివి కూడా మాట్లాడుతున్నారు. మీరు
Okay.
5 మందికి ఇస్తామన్నారు
చేయలేకపోయారు, మీరు మోసం చేశారు, మీరు మోసం చేశారు.
Okay. Okay.
మా నాయకులు లోకేష్ బాబు గారు అద్భుతంగా ఎక్కడ ఏం జరిగినా, ఏ విదేశాల్లో కూడా తెలుగు ఎవరో ఇబ్బంది పడతా ఉన్నారంటే Immediate గా రెస్పాండ్ అవుతా ఉన్నారు.
Right. Right. Okay.
మీరు ఎప్పుడైనా అలాగా ఫేస్బుక్ లో చూసో లేకపోతే ట్విట్టర్ లో చూసి రెస్పాండ్ అయ్యారండి? ఏం చెప్తారు మీరు ఏ పరిపాలన గురించి?
Right. Right. Jagadish గారు.
అద్భుతమైన పరిపాలన చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కానీ, మా నాయకులు కానీ, Chandrababu Naidu గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ,
Okay. Okay. Right. Right. Rajasekhar
Facebook
నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు.
గారు అసెంబ్లీ వేదికలు ఎందుకు వాడుకోవట్లేదన్న అంశాన్ని పదే పదే వాళ్ళు ప్రస్తావిస్తున్నారు.
తెలుసుకోండి సార్, వాస్తవాలు ఏం జరుగుతున్నాయో, వాస్తవాలు ఏం తెలుసుకోమనండి.
ఓకే. రైట్. రైట్.
వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి రాష్ట్రంలో ప్రజలు
అంటే రాజశేఖర్ గారు, ఇంకా
సార్, 40 రోజుల్లో చాలా
గమనిస్తున్నారు
ప్రభుత్వం వచ్చి నెలన్నర కూడా కాలేదు కదా, ప్రభుత్వం వచ్చి నెలన్నర కూడా కాలేదు కదా, ప్రతి హామీని మీరు నెరవేరుస్తూ ఉంటున్నారు.
చేశాము, ప్రజలు బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. మీరు 40 రోజులకే మీరు, నేను అదే అంటాను, ఇవాళ అసెంబ్లీలో అన్ని ఉంటాయి, మీ నాయకుడిని రమ్మనండి అసెంబ్లీకి,
నిజంగా హామీలు నెరవేర్చకపోతే మీతో పాటు అలాంటి మీడియా కూడా ప్రశ్నిస్తుంది. కానీ ఇంకా
సార్. కరెక్టే
మీ నాయకుడిని అసెంబ్లీకి రమ్మనండి.
మీరు కూడా ప్రారంభ సమావేశంలో మీ పార్టీ అధినేత ఒక 6 నెలల సమయం ఇద్దామని అన్నమాట వాస్తవమా కాదా?
సార్ 6 నెలలు సమయం ఇవ్వాలనుకున్న మాట 100% వాస్తవం సార్.
ఓకే
కానీ ఏం సార్, ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే విధ్వంసాలకు పాల్పడి పార్టీ ఆఫీసులు కూల్చివేతలు, రాజకీయ విగ్రహాలు కూల్చివేశారు.
ఓకే ఓకే.
మేము అధికారంలోకి వచ్చినప్పుడు ఈ విధమైనటువంటి పరిపాలన చేశామండి. ఎన్టీఆర్ గారు ఏమైనా విగ్రహాలు మేము ఏమైనా కూల్చామా, లేదా వాళ్ళ పార్టీ
మీరు ప్రజావేదిక కూల్చారు కదా.
మీకు సార్ సతీష్ గారు ఒక నిమిషం,
Right
లేదా ఈ విధంగా
పార్టీ ఆఫీసర్ అంటే మీకు
right right
వీళ్ళు ఇంత అరాచకాలకు పాల్పడతా ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటామండి?
అనుమతులుంటే ఎవరు కోల్చారండి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోరు, చట్టాన్ని 100% అమలు చేస్తారు.
ఇచ్చినటువంటి 6 నెలలు సమయాన్ని వాళ్ళు సద్వినియోగం
right right.
ఇవాళ హైకోర్టు ఇస్తే దానికి మేము ఊరుకున్నాం.
చేసుకోలేదు సార్.
మీలాగా అర్ధరాత్రి స్టార్ట్ చేసి గీతం కాలేజీలని వాటిని వీటిని అర్ధరాత్రి లేటండి, అర్ధరాత్రి తీసేయడం ఏంటండి?
Okay okay. Right
college అనేటువంటి భూమి నిర్మించుకున్నారు.
అందుకే మీరేం మాట్లాడినా మీకే మళ్ళీ ఉంటుందండి.
right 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 right.
మీరేం మాట్లాడినా కూడా మీరు చేసినవే
Thank you.
తప్పే ఉంది.
అవన్నీ. మీరు.
Right right right. Thank you Rajasekhar గారు, thank you Jagadish గారు. మనం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం వేడెక్కింది. ఈరోజు అసెంబ్లీ సెషన్స్ ప్రారంభమవుతున్న నేపథ్యంలో గవర్నర్ ప్రసంగం తర్వాత బీఏసీ మీటింగ్ కూడా ఉంది. మరి బీఏసీ మీటింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది. అసలు అసెంబ్లీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ శాసనసభ్యులు వస్తారా రారా అన్న ఒక సస్పెన్స్ అయితే ఇంకా కొనసాగుతుంది. మరోవైపు అసెంబ్లీ సెషన్ జరుగుతున్న నేపథ్యంలో 24న శాంతి భద్రతలపై శ్వేతపత్రంపై చర్చకు మేము సిద్ధం అంటున్నాం. అదే రోజు ఢిల్లీలో దీక్ష పెట్టుకోవడం వెనుక ఉద్దేశం ఏంటని టీడీపీ ప్రశ్నిస్తోంది. దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి తెలియజేయాలనేది మా ప్రధాన మోటో అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఏదేమైనా ఈరోజు సెషన్స్ ఎలా జరగబోతున్నాయి, వైసీపీ వస్తే ఒకలా ఉంటుంది, వైసీపీ రాకపోతే మరోలా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది వాటి బిగ్ బ్యాంగ్ డిబేట్.